గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. పుట్టుకతో వచ్చిన గుండె జబ్బుకు విజయవంతంగా సర్జరీ చేశారు. తల్లి గర్భంలో గుండె తయారీ సమయంలో గుండె అనేది నాలుగు గదులుగా ఏర్పడుతుంది. కానీ పెదకాకాని మండలం తంగలిముడికి చెందిన వాణి అనే మహిళకు నాలుగు గదులు లేకుండా ఒకే గదిగా గుండె తయారైంది. ఈ విషయం గమనించిన doctor Yogi Chaganti, doctor Ramaraju, doctor Nikhil Praveen, doctor Madhavi, doctor కాశీరామ్తో కూడిన వైద్యుల బృందం జూలై ఆరో తేదీన విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఆదిత్య హాస్పిటల్లో ఇప్పటి వరకు ఎనభైకి పైగా గుండె ఆపరేషన్లు వందకు వంద శాతం సక్సెస్ రేటుతో విజయవంతంగా పూర్తి చేసినట్లు వైద్యులు వెల్లడించారు.
చైతన్య, చైతన్య ఒకటి.
ఉండటానికి మనకి ఇలాంటి పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులని ఉంటవి. అవి పుట్టుకతో వచ్చిన మామూలుగా గుండెకి నాలుగు గదులు ఉంటాయి. కానీ మనకి ఈ పేషెంట్కి పుట్టుకతోనే గుండె ఒక గదిగా పుట్టింది. అంటే ఎడం వైపు కుడివైపు రెండు రెండు గదులు ఉండాల్సింది, మొత్తం కలిపి ఒక గుండె గదిలాగా ఉంది. అంటే కింద రెండు గదుల మధ్యలో వెంట్రికల్స్ మధ్యలో ఒక పెద్ద రంధ్రము, పైన రెండు గదుల మధ్యలో ఒక పెద్ద రంధ్రము, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ రెండు రైట్ సైడ్ రెండు కవాటాలు సపరేట్గా ఉంటుంది. దాన్ని మైట్రల్ అండ్ ట్రైకస్పిడ్ అని వాల్స్ అంటారు. అవి రెండు కలిసి పుట్టినయి ఈమెకి. కలిసి పుట్టతో పుట్టడంతో పాటు ఒక ఎడం వైపు ఏ కవాటం ఉందో దానికి ఒక చీలిక అనేది ఉంది. ఆ చీలిక రిపేర్ చేయటము, పైన గదిని క్లోజ్ చేయటము, కింద గదిని క్లోజ్ చేయటం అనేది మన గుంటూరు చరిత్రలోనే ఈ ఆదిత్య హాస్పిటల్లో మొదటి మొట్టమొదటిగా ఆపరేషన్ అనేది జరిగింది. పుట్టుకతో వచ్చిన ఒక గది ఉండటం వల్ల పేషెంట్కి ఎన్నో ఇబ్బందులు ఉంటవి. మామూలుగా యూజువల్గా అయితే ఎడం వైపు మంచి రక్తము, కుడివైపు చెడు రక్తం అని ప్రవహించాలి. కానీ ఈ పేషెంట్కి రెండు రంధ్రాలు ఉండటం వల్ల ఎడం వైపు మంచి రక్తము కుడివైపుకు వచ్చి కుడివైపు నుంచి మళ్ళీ పల్మనరీ ఊపిరితిత్తులకు అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ వెళ్ళే క్రమంలో ఏమంటే మనకి శరీరంలో బ్లడ్ ప్రెషర్ అయితే ఎలా ఉంటుందో ఊపిరితిత్తులో కూడా ప్రెషర్ అనేది ఉంటుంది. అది క్రమేణ క్రమేణా కాలక్రమేణా ఆ రంధ్రాలు ఉండటం వల్ల ఎక్కువ రక్తం అనేది ఊపిరితిత్తులకు వెళ్ళటం వలన ఆ ఊపిరితిత్తుల్లో ప్రెషర్ అనేది బిల్డప్ అయ్యి పెరిగిపోతుంది. ఒక్కొక్క టైం వచ్చేసరికి ఆ ప్రెషర్ అనేది మళ్ళీ కింద.
మా ఓపీకి వచ్చినప్పుడు యాక్చువల్లీ మేము టూడీ ఎకో నేనే చేయడం జరిగింది. టూడీ ఎకో స్కానింగ్ చేస్తే మామూలుగా అయితే గుండె ఇలా మనకు గుండె నాలుగు గదులు అనేటివి ఉంటాయి. కుడి పక్క రెండు గదులు, ఎడం పక్క రెండు గదులు ఉండి దీనికి మొత్తం ఇక్కడ గోడల్లాగా అంతా డివైడ్ అయిపోయి ఉంటుంది. కుడి పక్కకి ఎడం పక్కకి కమ్యూనికేషన్ అనేది ఉండకూడదు. కానీ ఈ పేషెంట్కి ఏమంటే కుడి పక్కకి ఎడం పక్కకి ఈ గదుల మధ్యలో ఈ సపరే ఈ గోడ అనేది లేదు. సో ఇక్కడ ఒక రంధ్రం ఉండింది, ఈ కింద కూడా ఒక రంధ్రం ఉండింది.
సో దీన్ని మనం కను చూసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇలా మీకు గుండె నాలుగు గదులుగా ఉండాల్సింది. సో ఇక్కడ రంధ్రాలు ఉండడం వల్ల గుండెలో రక్తము కుడి పక్క రక్తము ఎడం పక్క రక్తం మిక్స్ అయిపోతుంది. సో కుడి పక్క అనేది మామూలుగా డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. సో వాడుక భాషలో చెడు రక్తం అంటారు. కుడి పక్క ఎడం పక్క భాగంలో ఉండే రక్తం వచ్చేసి మంచి రక్తము, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. ఈ రెండు ఎప్పుడు కలవకూడదు. కానీ ఈ రంధ్రాలు ఉండడం వల్ల మీకు కలుస్తున్నాయి. సో కలి కలిసి ఉండడం వల్ల చెడు రక్తం ఎక్కువైపోయి సర్క్యులేషన్ సరిగా అవుతలేదు. సో దీనికి ఆపరేషన్ చేసుకోవాలి అనేసి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత డాక్టర్ యోగి మన బైపాస్ సర్జన్ గారిని పిలిపించి ఇలా సార్కి చూపించి.
ఇందాక మేడం మాట్లాడినట్టు మేడం హాస్పిటల్ గురించి కానీ యంగ్ టీమ్ గురించి కానీ మొత్తం చెప్పారు. దానిలో డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు నేను. మా దగ్గర ఉన్నదంతా యంగ్ టీమ్. మన యోగి డాక్టర్ గారు, మన నిఖిల్, ఓన్లీ కార్డియాలజీ గురించి మాట్లాడతాను. మన యోగి డాక్టర్ గారు సార్ చూస్తానికి చాలా చిన్న వయసులాగా ఉండిద్ది, కానీ సార్ చేసిన సర్జరీలు ఎవరు చేసి ఉండరు. లాస్ట్ సార్ మనతో ట్రావెల్ అవుతుంది one year eight months one one and half year one and half ఇయర్లో ఒక ఎయిటీ కేసెస్ చేశారు. ఎనభై కేసులు ఎనభై కేసుల్లో ఏ కేసు కూడా డెత్ అవ్వలేదు హాస్పిటల్లో. అంటే సార్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఫస్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్. రీబ్లీడ్ అవుతాం కానీ మళ్ళీ ఏదన్నా వెంటిలేటర్ సెట్టింగ్స్ కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది. సార్ పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చే వరకు హాస్పిటల్లో పైన ఒక గది ఉండేది, అక్కడే పడుకుంటారు. నైట్ కూడా ఇక్కడే పడుకుంటాడు, ఆయన ఇంటికి కూడా వెళ్ళరు. వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి అరవడమే తప్ప ఆయన చేయడు, ఆయన వెళ్ళాడు ఇంకా. సో పే ఆయన పేషెంట్ ఎక్స్టుబేట్ అయ్యే వరకు ఇంట్లో ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడే భోజనం చేస్తాడు. మెయిన్ దానివల్ల ఏంటంటే ఈవిడ కూడా ఈవిడ రెండు రోజులు ఉన్నాడు ఇంట్లో ఇక్కడే హాస్పిటల్లోనే, ఈవిడ ఇక్కడ ఉన్న రోజులు. అలానే క్రిటికల్ కేర్ టీం ఉన్నా సరే, మిగతా డాక్టర్స్ ఉన్నా సరే ఆయన మాత్రం ఇక్కడి నుంచి కదలరు. అలానే మన నిఖిల్ ప్రవీణ్ గారు ఎప్పటికప్పుడు సార్ సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టూ డీ ఈక్వల్ రెగ్యులర్గా చేసి పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని ముగ్గురు కలిసికట్టుగా మాట్లాడుకొని.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. అతి తక్కువ టైంలోనే మళ్ళీ మిమ్మల్ని ఇలా కలవాల్ కలవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా రేర్ సర్జరీ అనేది చేసాము. ఇంతకుముందు ప్రీవియస్గా మనం చేసిన హ్యాండ్ రీఇంప్లాంటేషన్ మీ వల్ల చాలా బాగా రీచ్ అయింది. సో దానివల్ల ఏమైందంటే మనకి గుంటూరు జిల్లా అండ్ మన ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఇద్దరు పేషెంట్స్ రావడం జరిగింది మన దగ్గరికి. ఆ ఇద్దరు పేషెంట్స్ కూడా మనం చాలా సక్సెస్ఫుల్గా సర్జరీ చేసి వాళ్ళని డిశ్చార్జ్ చేయగలిగాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ పేషెంట్ గురించి ఆల్రెడీ డాక్టర్ గారు మీకు అన్ని డీటెయిల్స్ అంది అందించారు. ఏ విధంగా అంటే గుండెలో నాలుగు గదులు ఉండాల్సింది, ఈ పేషెంట్ ఒక గదే ఉంది. సో మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మరి ఇన్ని సంవత్సరాలు పేషెంట్ ఎలా బతికుంది?
సో అందరికీ రే అందరికీ వచ్చే డౌట్ అదే. సో ఇదేంటంటే అడల్ట్హుడ్ అంటే పేషెంట్ అనేవాళ్ళు ఎవరైతే చైల్డ్హుడ్ నుంచి అడల్ట్హుడ్కి వస్తారో అదేంటంటే బాడీ కాంపెన్సేట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు వాళ్ళు. సో ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళలో డైలీ అదే మన మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్ వల్ల రక్తహీనత అనేది వస్తుంది. ఆ రక్తహీనత వల్ల ఏంటంటే ఒంట్లో హీమోగ్లోబిన్ శాతం తగ్గి ఇతరితర భాగాలకి ఆక్సిజన్ అందించడంలో విఫలం అవటం వలన పేషెంట్స్ ఇలా బయటపడతారు. వాళ్ళ హాస్పిటల్కి ఏ ఇబ్బందితో వస్తారంటే వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళు ఏ ఇబ్బందితో.